నేను నివాసము చేసెదను.
నేను నివాసము చేసెదను.
యెహోవా నా కాపరి.
యెహోవా నా కాపరి.
నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు.
పచ్చిక గల చోట్లను.
పచ్చిక గల చోటును.
ఆయన నన్ను పరుండ
ఆయన నన్ను పరుండ చేయుతున్నాడు. హల్లెలూయా. పిల్లలు గట్టిగా చెప్పండి, హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోటున నన్ను పడియుండ చేయును. శాంతి జలముల యందు నన్ను నడిపించును. హల్లెలూయా, హల్లెలూయా.
నేను నివాసము చేసెదను.
నేను నివాసము చేసెదను.
యెహోవా నా కాపరి.
యెహోవా నా కాపరి.
నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు.
పచ్చిక గల చోట్లను.
పచ్చిక గల చోటును.
ఆయన నన్ను పరుండ చేయు.
ఆయన నన్ను పరుండ చేయుతున్నాడు. హల్లెలూయా. పిల్లలు గట్టిగా చెప్పండి, హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోటున నన్ను పడియుండ చేయును. శాంతి జలముల యందు నన్ను నడిపించును. హల్లెలూయా, హల్లెలూయా.